ఈ గుణాలుంటే త్వరగా పెళ్ళవుతుంది. కాబోయే భర్తలో స్త్రీలు కోరుకునే ఐదు లక్షణాలు ఏమిటో తెలుసా? ఎలాంటి పురుషులను పెళ్లి చేసుకోవాలనే విషయంపై ఒక అవగాహనతో ఉంటారు. అయితే సమస్య ఏమిటంటే చాలామంది పురుషులకు ఆడవారి మనసులో ఏముందో తెలియదు. పెళ్లి కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కకుండా నిరాశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే స్త్రీలకు పురుషుల్లో ఎలాంటి గుణాలు కోరుకుంటారో తెలియదు. పెళ్లి యువతీ యువకుల జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం. పెళ్లి గురించి ఆడపిల్లలు ఎన్నో కలలు కంటారు. చిన్న చిన్న కలలతో మేఘాల్లో తేలిపోతూ ఉంటారు. పెరిగే కొద్దీ కలల క్యాన్వాస్పై కొత్త రంగు అద్దుకుంటూ జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే పెళ్లి ప్రాముఖ్యత, తాను పెళ్లి చేసుకోవాలనుకునే జీవిత భాగస్వామి గురించి పురుషుల కంటే మహిళలే చాలా రెట్లు ఎక్కువగా ఆలోచిస్తారు. తమ జీవితంలో ఎటువంటి వ్యక్తులు అడుగు పెట్టాలి, తాము ఎలాంటి పురుషులను పెళ్లి చేసుకోవాలనే విషయంపై ఒక అవగాహనతో ఉంటారు. అయితే సమస్య ఏమిటంటే చాలామంది పురుషులకు ఆడవారి మనసులో ఏముందో తెలియదు. పెళ్లి కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కకుండా నిరాశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే స్త్రీలకు పురుషుల్లో ఎలాంటి గుణాలు కోరుకుంటారో తెలియదు. అయితే స్త్రీలకు పురుషుల్లో ఏ లక్షణాలు కావాలో తెలిస్తే ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. మహిళలు తమ కాబోయే భర్తలలో ఎలాంటి లక్షణాలను కోరుకుంటారో ఈరోజు తెలుసుకుందాం. ఈ లక్షణాలు స్వావలంబన అయితే పెళ్లి విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ప్రతి విషయంలోనూ నైపుణ్యం కలిగి ఉండాలి. స్త్రీలు ఎప్పుడూ పరిపూర్ణ పురుషుడిని కోరుకుంటారు. కనుక ప్రతి విషయంపై అవగాహన కలిగి ఉండే గుణాన్ని అలవర్చుకోవాలి. ఇంటి నుంచి ఆఫీసు వరకు ప్రతి చోట నాణ్యత మెరుగుపరుచుకునే విధంగా చూసుకోవాలి. నైపుణ్యంతో పనులను చక్కబెట్టుకొని పురుషుడి ప్రేమ ఎప్పటికీ కోల్పోకూడదని స్త్రీలు కోరుకుంటారు. మరియు ఒక విషయం గుర్తుంచుకోండి, ఇప్పటి నుండి మీరు సంబంధాన్ని చూడాలనుకుంటే మీరు మీ ప్రశంసల బాధ్యతను మీ చేతుల్లోకి తీసుకోండి. మీరు ఆఫీసులో మరియు ఇంట్లో రాజ్యమేలుతున్నారని మీ ముందు ఉన్న స్త్రీ అర్థం చేసుకోవాలి. అప్పుడు పెళ్ళి అనేది కేవలం సమయం మాత్రమే. మధురంగా మాట్లాడే నేర్పు ఉన్న పురుషుడిని నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుందని పెద్దల మాట. ఇదే విధంగా తాము పెళ్లి చేసుకునే వ్యక్తి మాట తీరు మధురంగా ఉండాలని కోరుకుంటారు. తన భర్త మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరూ అతని మాటను వినాలని భావిస్తారు. బాగా మాట్లాడగలిగే పురుషుల జీవితంలో ప్రేమకు లోటు ఉండదు. ఏ పనుల్లో నైపుణ్యం లే లేనప్పటికీ మహిళలు మాటకారి పురుషుడి వెనుక పరిగెత్తుతూనే ఉంటారు. కనుక పురుషుడు తన నోటి మాటతో ప్రపంచాన్ని గెలిచే విధంగా పట్టు సాధించండి. విశ్వాసం కలిగి ఉండే నేచర్. పురుషుల్లో స్త్రీలు కోరుకునే మరొక లక్షణం విశ్వాసం. చూపు, మాట, నడక ఇలా ప్రతి విషయంలోనూ పురుషుడిలో విశ్వాసం వ్యక్తం కావాలి. ఇలాంటి వ్యక్తి స్త్రీ హృదయాన్ని ఆక ఆకట్టుకుంటాడు. పెళ్లి చూపులకు వెళ్ళిన సమయంలో అమ్మాయితో మాట్లాడటానికి ఎక్కువ సమయం దొరకదు. కనుక తక్కువ సమయంలో యువతి మనసుకు గేలం వేయాలంటే మీ విశ్వాసమే మీకు ఆయుధంగా నిలుస్తుంది. శరీర దారుఢ్యం. వయసుతో సంబంధం లేకుండా స్త్రీలను ఆకట్టుకోవాలంటే పురుషులకు శారీరక దారుఢ్యం ఒక లక్షణం. నేటి కంప్యూటర్ కాలంలో మారిన అల అలవాట్లతో శరీరం తీరు కూడా మారుతుంది. కనుక శారీరక దృఢత్వం, ఫిట్నెస్పై తప్పనిసరిగా దృష్టి సారించాలి. జిమ్ములో చెమటోడ్చి కండలు తిరిగిన లుక్ని క్రియేట్ చేయాల్సిందే. నేటి యువతి సన్నని రూపాన్ని ఇష్టపడతారు. ఈ సందర్భంలో కొన్ని ఆహార నియమాలను పాటించడం వలన శరీరం ఫిట్నెస్ అదుపులో ఉంటుంది. కనుక పురుషులు పెళ్లి చూపులకు వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా శారీరక లుక్కు మీద దృష్టి పెట్టాల్సిందే. చిరునవ్వుతో ఉండే ముఖం. చాలామంది యువకులు సీరియస్గా ఉండటానికి ఇష్టపడతారు. అయితే యువతిని యువకుడు ఆకర్షించే లక్షణాల్లో ముఖ్యమైన గుణం చిరునవ్వుతో ఉండే ముఖం. సరదాగా ఉల్లాసంగా ఉండే పురుషులు మహిళల హృదయాన్ని సులభంగా గెలుచుకుంటారు. నిస్సారమైన జీవితంలో వెలుగులు నింపే విధంగా సంతోషాన్ని తీసుకొచ్చేది చిరునవ్వుతో ఉండే ముఖం. ముఖ్యంగా పెళ్లి సంబంధం చూసేవారు చిరునవ్వుతో ఉండే చూసుకోండి. చిరునవ్వుతో ఉన్న పురుషులు స్త్రీతో పాటు ఆమె కుటుంబంలోని ఇతర సభ్యుల మనసుని కూడా దోచుకుంటారు. ఈ ఐదు లక్షణాలున్న యువకులను యువతి పెళ్లి చేసుకోవటానికి ఆసక్తి చూపిస్తుందని పెద్దల విశ్వాసం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.